Hello, welcome to G K farming school. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనకి Apsa eighty అనేది ఆర్డర్ పెట్టడం జరిగింది. ఇలాగా మనకి Apsa company నుంచి ఇలా ప్యాకింగ్ వస్తుంది. ఇది కూడా మొత్తము రెండు రెండు ప్యాక్లు ఇలా home delivery Amway company sticker కూడా ఇలా వస్తుంది. మనకి డైరెక్ట్గా కస్టమర్కి డెలివరీ చేయడం జరుగుతుంది. ఒక్క లీటర్ తీసుకున్నా కానీ ఫ్రీ డెలివరీ ఉంటుంది. చూద్దాం ఒకసారి అన్బాక్స్ చేసి ఏమేమి వచ్చినాయో. ఇలా బిల్లు కూడా వస్తుందండి. ఇలా మనకి బిల్లుతో వస్తుంది. ఎక్కడా కూడా తెలియక ఆన్లైన్లో పర్చేజ్ చేయొద్దు, ఎందుకంటే ఆన్లైన్లో సేమ్ ఇలానే ఉంటుంది బాటిల్, ఒక అక్షరం మార్చి ఆప్టా అని ఆప్సా అని రకరకాలుగా ఉంటుంది. ఇది మనము Apsa eighty అనేది Amway company నుంచి Amway company నుంచి ఇలా డైరెక్ట్గా బిల్లుతో వస్తుంది మనకి డైరెక్ట్గా. ఈ ప్రొడక్టే జెన్యూన్ ప్రొడక్ట్. ఇవి మొత్తము సిక్స్ లీటర్స్ పెట్టాము. ఓకే, చాలామంది తెలియక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఇది లెక్ మామూలుగా ఆన్లైన్ అనేది అవైలబుల్గా ఉండదు కంపెనీ రూల్స్ ప్రకారం. ఎవరైతే ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ ఉన్నారో వాళ్ళ ద్వారా మాత్రమే తీసుకోండి. మీరు ఎక్కడ తీసుకున్నా అంటే డిస్ట్రిబ్యూటర్ అయితే సరిపోతుంది మీకు, మా జెన్యూన్ ప్రొడక్ట్ అనేది మీకు వస్తుంది. రిజల్ట్ కూడా దా కరెక్ట్గా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ బాక్స్ ఇది కూడా సిక్స్ లీటర్స్ సేమ్. ఇది కూడా సిక్స్ సిక్స్ లీటర్స్ ఇదే విత్ బిల్తో వస్తుంది ఇలాగా. ఇలా.
ఇలా కొరియర్లో వస్తుంది కంపెనీ బాక్స్ నుంచి. ఎప్పుడైనా కానీ మీరు Apsa eighty వాడాలనుకుంటే ఇలా కంపెనీ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి, లేదా కంపెనీ డిస్ట్రిబ్యూటర్ ద్వారా తీసుకుంటే మీకు ఒరిజినల్ ప్రొడక్ట్ వస్తుంది, రిజల్ట్ కూడా కరెక్ట్గా ఉంటుంది.